Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరును బీజేపీ ప్రభుత్వం మార్చడాన్ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చిత్తూరులో గాంధీ విగ్రహం ఎదుట నిరాహార దీక్షకు పూనుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చిత్తూరు జిల్లా అధ్యక్షుడు రమేష్ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా తమ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల కోసం జాతిపిత మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసుకువచ్చిందని తెలిపారు. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ ప్రభుత్వం పేరును మార్చడం బాధాకరమన్నారు. అలాగే ఈ పథకాన్ని పేదలకు అందకుండా నిర్వీర్యం చేస్తున్నదని వాపోయారు. పేరును మార్చేందుకు బీజేపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం కూడా ఈ విషయంపై స్పందించాలని, రాజకీయ పార్టీలకు అతీతంగా ఉద్యమంలో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొనసాగించాలి, కొనసాగించాలి, కొనసాగించాలి. జోహార్ మహాత్మా గాంధీకి, జోహార్ మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి. జోహార్ మహాత్మా గాంధీకి, జోహార్ మహాత్మా గాంధీకి, జోహార్ మహాత్మా గాంధీకి, జోహార్ మహాత్మా గాంధీకి. ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ గారి పేరుని కొనసాగించాలి. ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ గారి పేరుని, మహాత్మా గాంధీ గారి పేరుని కొనసాగించాలి, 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 కొనసాగించాలి.
పేద, బడుగు, బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు వారి యొక్క ఉపాధి కోసం, వారి యొక్క జీవనోపాధి కోసం రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఏర్పడినటువంటి ఒక చట్టం ఏదైతే ఉందో ఎంజిఎన్ఆర్ఈజిఎస్, ఈ ఈ చట్టాన్ని నేడు బీజేపీ ప్రభుత్వము అతి కిరాతకంగా ఆ పేరును కూడా, మహాత్మా గాంధీ పేరును కూడా మార్చేసే కుట్రలు పండితే పన్నాగం చేస్తున్నారు. ఇది మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా దీని మీద ఒక యుద్ధాన్ని ప్రకటించాము. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితిలో బీజేపీ గవర్నమెంట్ వెంటనే వారి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే దేశవ్యాప్తంగా ఇది తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో నెలకొనే పరిస్థితి వస్తుంది. దీనికి ప్రతి ఒక్క పార్టీ కూడా రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క పార్టీలో కలిసి రావాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా దాగుడు మూతలు ఆడుతూ ఆడే పరిస్థితి వచ్చింది. రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు నిలదీయట్లేదని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము. జాతి పిత మహాత్మా గాంధీ పేరును వెంటనే ఎందుకు తీయవలసి వచ్చిందని మీరందరూ మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక చట్టం రావాలంటే ఓ రాత్రి రాత్రికి రా స్టడీ చేసిన ఒక చట్టం వస్తే అటువంటి చట్టాలని కూడా ఈ రోజు రాత్రికి రాత్రికి రూపుమాపే కార్యక్రమం బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మీరందరూ గమనించి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ ఈ ఉద్యమంలో పాల్గొని మాకు ఆశీర్వాదాలు అందించి మనం మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నాము.